Welcome to C T V Telugu. కోసిగిలో జంపాపురం గ్రామంలో జరిగింది తొలి అడుగు కార్యక్రమం. టీడీపీ యువ నాయకులు రాకేష్ రెడ్డి, రాజారెడ్డి పాల్గొన్నారు. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేందర్ రెడ్డి తనయులు రాకేష్, రాజారెడ్డి గ్రామాల్లో అభివృద్ధి టీడీపీతోనే సాధ్యమని తెలిపారు. సుపరిపాలనలో భాగంగా ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అందిస్తున్న పథకాలను ప్రజలకు తెలియజేశారు. టీడీపీ సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టుకున్నామని వారికి నమ్మకం ఉందని చెప్పారు. కార్యక్రమంలో ఆర్లబండ సహకార సంఘం చైర్మన్ నాడిగేని అయ్యన్న, ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
రా, ఇట్లా గుడిసెపడినట్లు రా.
వాళ్ళు చనిపోయింది, నాకు ఇల్లు లేదు, నాకు పిల్లలు.
పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుందా? అప్పుడు ఎంత వస్తుండే? మూడు వేలు, రెండు వేలు వస్తుండే కదా. ఇంటింటికి తెచ్చిస్తున్నారా నెల నెల?
నేను నాయన అంటే మా నాయన.
దండ పట్ల పెద్ద మనిషిని నేను చెప్పినా పేరు నేను చెప్పినా. పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుందా? అప్పుడు ఎంత వస్తుండే? మూడు వేలు, రెండు వేలు వస్తుండే కదా. ఇంటింటికి తెచ్చిస్తున్నారా నెల నెల?
బాగుందమ్మా. చంద్రబాబు బాగుందా?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బాగుంది కదా?